జై జై భీమ్ బాబా జై జై భీమ్.
విప్లవాభినందనలు అధ్యక్ష, మిత్రులందరికీ జై భీమ్, లాల్ సలాం. మీ అందరినీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఈ పోరాటంలో మేము సైతం అంటూ తెలియజేయడానికే ఇక్కడికి రావడం జరిగింది. ఇయ్యాల కాదు, ఎంఆర్పిఎస్ ఉద్యమం మొదలైన కాన్నుండి మాదిగోళ్ళ డప్పులొచ్చెనే అనేటువంటి పాట మిత్ర రచనతో ఆ ఉద్యమానికి మరింత ఊపునిస్తూ ఈనాటి వరకే కాదు ఇక ముందు కూడా సాగుతుంది అని తెలియజేస్తా ఉన్నా. అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య
హలో.
అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య నిత్యం పీడిత ప్రజల పక్షాన, అణగారినటువంటి ప్రజల పక్షాన, అంటరానితనానికి వ్యతిరేకంగా, వివక్షతలకు అసమానతలకు వ్యతిరేకంగా వాళ్ళ వెంట అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య ఎప్పుడూ ఉన్నది. ఇక్కడే కాదు, బీహార్లో ఖైరా ఆదివాసీ ఖైరా తెగ ఒకటి ఉన్నది. 9 సంవత్సరాలు పోరాడి సాధించుకున్నటువంటి సందర్భంలో మీ పక్షాన కూడా మేము ఉన్నామని చెప్పి అక్కడ దాకా పోయి అరుణోదయ హిందీలో ఒక బ్యాలేను రూపొందించి వాళ్ళకండగా నిలిచింది. బిలిస్తాన్ ఉద్యమంలో అరుణోదయ పాత్ర ఉన్నది. ఇక్కడ ఎంఆర్పిఎస్ ఉద్యమానికి మందకృష్ణన్న నాయకత్వంలో సాగుతున్నటువంటి ఎంఆర్పిఎస్ ఉద్యమం ఇది కేవలం ఒక జాతి కోసమే కాదు, మానవ హక్కుల దండోరాను వేస్తూ సాగుతున్నటువంటి ఉద్యమం కనుక దీన్ని మరింత ముందుకు పోయి కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. మిత్రులారా, ఇవాళ మన డప్పు మోగకుండా ఏదీ లేదు. పెళ్ళైనా, పేరంటమైనా, పండుగైనా, పబ్బమైనా మన డప్పు మోగాల్సిందే. ఆఖరికి సావైనా, సావుకాడ కూడా మన డప్పు లేకుండా ఉండదు. అటువంటి డప్పుకు ఒక అరుదైనటువంటి గౌరవం దక్కింది.
ఇక్కడే తమ్ముడు మీ అందరికి ఎరికే అనుకుంటా, బాబు నా కొడుకులాగా వాడు భాస్కర్ ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ అవార్డు కూడా ఢిల్లీ వేదిక మీద డప్పును ఒక PhD complete చేసుకొని ఆ అవార్డును కూడా తీసుకున్నాడు. అంటే మన డప్పు ఎక్కడి దాకా పోయింది? ఇప్పుడు ప్రపంచమంతా పోయింది, ప్రపంచమంతా పోయింది ఇప్పుడు. అందుకే ఆ డప్పును ఎప్పటికైనా మోగించాల్సిందే. అరుణోదయ ఆ డప్పులు మోగిస్తూ మరింత ముందుకు సాగుతుందని కూడా తెలియచేస్తూ ఉంది. ఉదయం నుండి ఇక్కడ ఇప్పటి వరకు అది ఇంకా బహుశా ఇంకో గంట దాకా కూడా సాగుతుండొచ్చు. చాలామంది మేధావులు ఇక్కడ మాట్లాడిపోయినరు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మనమందరము కలిసి ఎవరైతే మన జీవితాల్ని ఆగం చేయాలని చూస్తున్నారో, ఎవరైతే మనం కోరుకుంటున్నటువంటి బహుజన రాజ్యాధికారానికి అడ్డుపడుతున్నారో, దానికి సంబంధించిన దాంట్లో ఒక స్పష్టమైనటువంటి వైఖరితో ముందుకు సాగడానికి, మనల్ని అందరినీ ఒకతాటి మీదకి తీసుకురావడానికి మేధావులు ఒక వేదికను ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా నేను విన్నవించుకుంటున్నాను. అందుకనే తప్పనిసరిగా ఆ దిశగా ఆ మేధావులందరూ కూడా, వక్తలుగా విచ్చేసినటువంటి పెద్దలు కూడా ఇరుపక్షాలను కూర్చోబెట్టి మాట్లాడే వేదికగా కూడా ఒకటి చేసుకోవాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఇది అంతిమంగా మన లక్ష్యం. ఇది వర్గీకరణ కాన్నే ఆగిపోకుండా ముందుకు పోవాల్సినటువంటి అవసరం కూడా ఉన్నదని కూడా గుర్తించింది. ఇంకా భూమిని సాధించుకోవాలి, మన అంటరానితనం పోవాలి, మన అసమానతలు పోవాలి, మన వెలివాడలు ఊరువాడలు కావాలి. ఇవన్నీ ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి మన ముందు. అందుకనే మనం అందరము కలిసి బహుజన రాజ్యాధికారాన్ని సాధించడానికి ముందుకు సాగాలని, ఆ రకంగా ఆలోచించాలని మిత్రులందరికీ కూడా సవినయంగా కోరుకుంటూ ఓపికతో ముందుకు సాగుదామని మరొకసారి తెలియచేస్తూ మాదిగోళ్ళ డప్పులొచ్చనే పాటను మరొకసారి మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఇది ముందుగా 96లోనే ఈ సంస్థల నుంచి విమోచన ప్రచురణలతో ఒక పుస్తకం కూడా వచ్చింది గతంలో 96లోనే ఈ ఉద్యమానికి. నిన్నటికి నిన్న కూడా ఒక పుస్తకాన్ని ఆవిష్కరించుకుంది. ఈ రెండింటికి మధ్య ఇంకొక పుస్తకం కూడా వచ్చింది. ఇట్లా ఒక స్పష్టమైనటువంటి వైఖరితో మీ ముందు వాళ్ళు ఇక్కడ నిలబడి ఉన్నాం. అది మందకృష్ణన్న గారికి తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా తెలుసు. అందుకోసం అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ కూడా న్యాయమైన పోరాటాలకు అరుణోదయ ఉంటుంది అని చెప్పేసి తెలియచేస్తూ, మాది గోళ్ళ అరెరే మాది గోళ్ళ మాది గోళ్ళ డప్పులొచ్చనే మానవ హక్కుల దండోరేసి,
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 ఆ మాట వరుసకిచ్చిన హక్కుల బాటనైన దక్కాలని మాది గోళ్ళ మాది గోళ్ళ మాది గోళ్ళ డప్పులొచ్చనే మానవ హక్కుల దండోరేసి,
మాది గోళ్ళ డప్పులొచ్చనే మానవ హక్కుల దండోరేసి,
శుద్ధి జ్ఞానం అందించిన బౌద్ధమైన రాకముండ
బౌద్ధమైన రాకముందే, బౌద్ధమైన రాకముందే,
ఉరికి గడిగి శుద్ధి నేర్పి రోగాల నరికట్టినోళ్ళ,
రోగాల నరిగట్టినోళ్ళ, రోగాల నరిగట్టినోళ్ళ,
చిన్న పశుల సాపు చేసి సమాజానికి మేలు చేసి,
సమాజానికి మేలు చేసి, సమాజానికి మేలు చేసి,
ఆలోచనకు పదును పెట్టి ఆరకత్తి చేసినోళ్ళ, సుతారోళ్ళ నుండి తీసి పంచముల నిముతారేసిన మాది గోళ్ళ గోళ్ళ.
మాది గోళ్ళ డప్పులొచ్చనే మానవ హక్కుల దండోరే, మాది గోళ్ళ డప్పులొచ్చనే మానవ హక్కుల దండోరే,
కత్తికి తిత్తికి పొత్తు కలిపి పొతం చేసే విద్య నేర్పి,
పోతం చేస విద్యానేసి, పోతం చేస విద్యానేసి,
తప్పాదీసిన గోదల తోలును ఉప్పుతోని రాసి కడి,
ఉప్పుతోని రాసి కడిగి, ఉప్పుతోని రాసి కడిగి,
కుళ్ళిపోయే తోలునేమో బల్లె మోలె తీర్చిదిద్ది,
బల్లెమోల తీర్చిదిద్ది, బల్లెమోల తీర్చిదిద్ది,
తంగెడు తోర్కతోని దాన్ని లందలోన నానబెట్టి,
లందలోన నానబెట్టి, లందలోన నానబెట్టి,
లందావాసన పీల్చుకొని లోకానికి గంధం పంచితే, ఊరి కవల నివాసాలు తాటి కమ్మల ఆవాసాలని మాది గోళ్ళ అది గోళ్ళ.
మాది గోళ్ళ డప్పులొచ్చనే మానవ హక్కుల దండోరే, మాది గోళ్ళ డప్పులొచ్చనే మానవ హక్కుల దండోరే,
తోలును వాలుగా చేసిన చేతులెట్ల మైల పడెను,
ఎట్ల మైల వడను గాని, ఎట్ల నిలబడను గాని.
తొరి పండ్ల అయ్యగారు తోలు జొలత బిచ్చమడిగే,
తోలు జొలత బిచ్చమడిగే, తోలు జొలత బిచ్చమడిగే.
ముని రాజుల ముడ్డి సుట్టు తోలే గద అడ్డ
తోలే గద అడ్డ పంచ, తోలే గద అడ్డ పంచ.
రెండు జన్మల గొప్పోలాకు తోలు జంధ్య మూగులాడే,
తోలు జంట మూగులాడే, తోలు జంట మూగులాడే.
రారాజు వీర ఖడ్గం తోలు వరల తొంగోని,
తోలు వరల తొంగో నుండే, తోలు వరల తొంగో నుండే.
పురామిసర భూస్వామి కిర్రు చెప్పుల షోకు చేసి పండుగైన పబ్బమైన తోలు డప్పె మోగెనాని మాది గోళ్ళ మాది గోళ్ళ
మాది గోళ్ళ డప్పులొచ్చనే మానవ హక్కుల దండోరే, మాది గోళ్ళ డప్పులొచ్చనే మానవ హక్కుల దండోరేసి.
తోలు తిత్తి కమ్మరి కొలిమిలో ఇనుప ముట్ల వంగ
ఇనుప ముట్ల వంగ తీసి, ఇనుప ముట్ల వంగ తీసి.
మోటా బుక్కెన తోలు తొండ మేట వలుగ నీళ్లు పోసే,
ఏటవాలుగా నీళ్లు పోసే, ఏటవాలుగా నీళ్లు పోసే.
తాళ్ళు తలుగు జోళ్ళు జందెడ వ్యవసాయానికి తోడై వచ్చే,
వ్యవసాయానికి తోడై వచ్చే, వ్యవసాయానికి తోడై వచ్చే.
తోలు తోటి నరజాతి చరిత కొన్నె తెచ్చినోళ్ళ,
చరిత కొండ తెచ్చినోళ్ళ, చరిత కొండ తెచ్చినోళ్ళ.
కాలానికి ఎదురీది కష్టజీవులుగా బతికినోళ్ళ,
కష్టజీవులుగా బతికినోళ్ళ, కష్టజీవులుగా బతికినోళ్ళ.
చిందు భగోతాలు ఆడి ఆనందాలు పంచినోళ్ళ, అందరికంటే అధములుగా రాత రాస బ్రహ్మపరాన్ని
మాదిగోళ్ళ
అదిగోళ్ళ
మాదిగోళ్ళ డప్పులొచ్చనే మానవ హక్కుల దండోరే, మాదిగోళ్ళ డప్పులొచ్చనే మానవ హక్కుల దండోరేసి.
కష్టజీవులందరినీ కులాలుగా విడగొట్టిన,
కులాలుగా విడగొట్టిన, కులాలుగా విడగొట్టిన.
మాల మాదిగల నడుమ మాసిపోని గీతలు గీసిన,
మాసిపోని గీతలు గీసిన, మాసిపోని గీతలు గీసిన.
శ్రమతోటి మానవ జాతని పట్పాటే నాగరికతని,
పనిపాటే నాగరికతని, పనిపాటే నాగరికతని.
అంటారాని హక్కుల బాటకు, అంటరాని హక్కుల బాటకు అపార్థాలు వద్దని చాటి ఆస్తిపాస్తులు లేని వార పోరులో ముందుంటారని
మాదిగోళ్ళ
అదిగోళ్ళ
మాదిగోళ్ళ డప్పులొచ్చనే మానవ హక్కుల దండోరేసి, మాదిగోళ్ళ డప్పులొచ్చనే మానవ హక్కుల దండోరేసి.
వేయి పడగల విషనాగు హిందూ మతం అంతు తెలుసా,
హిందూ మతం అంతు దేశ, హిందూ మతం అంతు దేశ.
గట్టి అంతరాల కులదొంతరలను గూల్చా,
కులదంతరలను గూల్చ, కులదంతరలను గూల్చ.
వర్గ కుల దోపిడిని కూకటేళ్లతోని
కూకటేళ్లతో నిధిగ, కూకటేళ్లతో నిధిగ.
మాదిగోళ్ళ డప్పు మొగాలి ఆడామగ పీడిత లోకం చోల్. రాటుదేలి పోరులోన, రాటుదేలి రాజ్యం కోసం నడుం మాదిగోళ్ళ, మాదిగోళ్ళ,
మాదిగోళ్ళ డప్పులొచ్చనే, మానవ హక్కుల దండోరే, మాదిగోళ్ళ డప్పులొచ్చనే, మానవ హక్కుల దండోరే, డప్పులొచ్చనే, మానవ హక్కుల దండోరే, మాదిగోళ్ళ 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 డప్పులొచ్చనే, మానవ హక్కుల దండోరేసి.
మాదిగోళ్ళ Thank you. మోగుతూనే ఉండాలి, ఈ డప్పు ఆగడానికి వీల్లేదు, డప్పు మోగుతూనే ఉండాలి. సుప్రీంకోర్టు తీరులు అమలు జరిగేదాకా మోగుతూనే ఉండాలి. అమలు జరిగినాక కూడా మన భూములు మనం సాధించుకునేంత వరకు, అంతరాలు తొలగిపోయేంత వరకు, మన రాజ్యం మనకు దక్కేంత వరకు ఖచ్చితంగా ఈ డప్పు మోగుతూనే ఉండాలి. జై భీమ్, లాల్ సలాం.
ఇలా అసలు ఇలా అక్క పాడిన దాంట్లో అర్థం కూడా మీరు అర్థం చేసుకోలేకపోయారు. మాది గొల్ల డప్పులు వచ్చానే, గొల్ల గొల్ల గొల్ల. మా.